హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు ఒక అప్లికేషన్ గురించి ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎస్పెషల్లీ డిజేబుల్కి, వికలాంగులకు అందరికీ ఉపయోగపడే అప్లికేషన్. మనం కూడా యాజ్ ఎ విజువల్ ఇంపేర్డ్గా అందులో భాగం, మనకు కూడా బాగా బాగా ఉపయోగపడే అప్లికేషన్. ఈ అప్లికేషన్ గురించి ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అప్లికేషన్ గురించి మీకు ఆల్రెడీ తెలుసుంటే దీన్ని ఇగ్నోర్ చేయండి, తెలియకపోతే చివరి దాకా చూడండి, తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి. అలాగే నేను మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఇందులో చెప్పకపోతే కామెంట్స్ ద్వారానో లేదా వాట్సాప్ గ్రూప్స్ ద్వారానో తెలియచేయండి. ఇది మన కమ్యూనిటీకి యూజ్ఫుల్ అవుతుంది. Telugu Vision ఎప్పుడు కూడా తెలిసిన దాన్ని తెలియచేయడం, తెలియని దాన్ని తెలుసుకోవడానికి ఒక వేదికగా ఉంటుంది అని మేము నమ్ముతున్నాం. మరి మీరు నమ్ముతున్నారా? అయితే ఫాలో అయిపోండి. మరి అప్లికేషన్ ఏంటి అనుకుంటున్నారా? Let us see.
Sugamya Bharat app. Window one U I Home.
Sugamya Bharat application. ఈ అప్లికేషన్ గురించి మీకు తెలిసి ఉండొచ్చు, మరి తెలియని వాళ్ళు చూడండి అని చెప్పాను కదా. మరి అప్లికేషన్ ఎలా ఉపయోగించాలి, ఏముంటాయి ఇందులో అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ప్లే స్టోర్లో దొరికే అప్లికేషన్. ఇండియన్ గవర్నమెంట్ మనకు ఇచ్చిన అప్లికేషన్. ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఓపెన్ చేస్తున్నాను.
Sugamya Bharat app. Department of Empowerment of Persons with Disabilities open parent Divyangjan close parent.
Department of Empowerment P W D persons with disables అనే డిపార్ట్మెంట్ దీన్ని లాంచ్ చేసింది. చాలా రోజులైంది లాంచ్ చేసి దీన్ని గవర్నమెంట్ ద్వారా. Right sir, About
About. Decrease font size button.
ఇక్కడే మనము డిక్రీజ్ చేసుకోవచ్చు ఫాంట్ సైజ్. అంటే మనకి ఇక్కడ లో విజన్, పార్షలీ రకరకాల విజన్స్ ఉన్నాయి కదా, విజువల్ ఇంపేర్లో కావాలంటే తగ్గించుకోవచ్చు.
twenty-three percent.
Twenty three percent ఇక్కడ ఇంక్రీజ్ డిక్రీజ్.
twenty-eight percent. twenty-three percent.
ఈ స్లైడర్ మీద swipe up increase, swipe down increase decrease. నేను డిఫాల్ట్గా ట్వంటీ త్రీనే పెడుతున్నాను.
Increase font size button. twenty-three percent. Decrease font size. twenty-three. Increase font size button.
మన పక్కనే స్లైడర్ కాకుండా బటన్స్ ఉన్నాయి. Increase font size button, decrease font size button. దాని మీద డబుల్ ట్యాప్ చేస్తూ కూడా ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు.
Select language star.
Language
English pop-up menu.
English popup ఉంది. దీని మీద డబుల్ ట్యాప్ చేసి డబుల్ ట్యాప్ చేసిన తర్వాత ఎక్స్పాండ్ అవుతుంది లాంగ్వేజ్ లిస్ట్. ఏది కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మీకు తెలిసిన విషయమే.
Honorable Prime Minister launched the Accessible India campaign open parent A I.
Honourable Prime Minister launch the application Accessible India A I. ఇది మన పిఎం గారు లాంచ్ చేశారు.
Ellipsis.
Ellipsis, Read more.
Read more.
ఇంకా ఏదైనా కలర్ దీని గురించి కావాలంటే రీడ్ మోర్ చేయొచ్చు.
Proceed to next.
Proceed to next, next మీద ట్యాప్ చేస్తున్నాను.
App created by. Proceed to next.
Next App created by, ఇది మనం ఇంతవరకు చూసాం కదా, మళ్ళీ అదే
App created by. Dept. Revamped by.
ఎవరు క్రియేట్ చేశారు? ఇది Department of Empowerment of Persons with Disability, Divyangjan. Next
Dept. Revamped by.
Remapped ఎవరు చేశారు?
I dash STEM.
I stem అనే company
In collaboration with
collaboration with N A B Delhi Mission Accessibility, N A B Delhi Mission Accessibility and
N A B Delhi. Mission Accessibility. And Vision Divyang Foundation.
Vision Divyang Foundation. N A B Delhi Mission Accessibility, Vision Divyang Foundation వీళ్ళ కొలాబరేషన్తో ఈ మ్యాప్ అని ఈ యాప్ అనేది డెవలప్ అయింది.
Collapse. Windows Samsung App. Vision Divyang. App. Proceed to next.
Proceed to next మీద ట్యాప్ చేద్దామా?
Department of Empowerment of Persons with Disabilities open parent Divyangjan close parent. Welcome.
Welcome, Home,
Home. Complaint slash feedback. Home. Welcome. Department of Empowerment.
ఇది యాప్ ఓపెన్ అవుతుంది.
Welcome.
Welcome.
Home.
ఇందులో సెలెక్టెడ్ అనేది మనకు tabs ఉంటాయి.
Selected. Home tab.
Home,
Notifications tab.
notification tab, settings tab, profile tab, వీటితో పాటు
Settings tab. Profile tab. Collapse. Windows Samsung. Op complaint slash feedback. Home.
ఇందులో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి? Home,
Complaint slash feedback.
complaint and feedbacks, complaint లేదా ఫీడ్బ్యాక్ అనవచ్చు.
Information and circulars.
Information and circulars, opportunities, resources, upcoming events, schemes and benefits, help line కూడా.
Opportunities. Resources. Upcoming events. Schemes and benefits. Helpline.
ఇవన్నీ
National helpline number.
National help line number ఇచ్చాను. దివ్యాంగ నంబర్ ఉంది కదా,
Open bracket one, four, four, five, six close bracket.
one double four five six.
Scan slash tap Q R code for sign language.
Q R code ఇక్కడ ఇచ్చినారు. ఇది ఇది ఎవరికంటే సైన్ లాంగ్వేజ్, ఎవరైతే హియరింగ్ ఇంపైర్మెంట్, విజువల్ ఇంపైర్మెంట్ లాగా ఈ హియరింగ్ ఇంపైర్మెంట్ ఉంటుందో వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవడానికి.
Monday to Friday.
ఏది మండే టు హెల్ప్ లైన్ మనం ఫోన్ చేస్తాం కదా, హియరింగ్ ఇంపైర్మెంట్ ఏం చేస్తారు, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అక్కడ వాళ్ళు చాట్ చేయొచ్చు.
వాళ్ళ కోసం అది. ఇది ఎప్పుడు ఉంటుంది? Monday to Friday
nine A M to five colon thirty P M.
nine A M to five thirty P M help line ఉంటుంది.
Q R code.
ఈ క్యూఆర్ కోడ్ ఇచ్చారు.
Selected. Home tab.
ఇలా ఇన్ని ట్యాబ్స్ ఉన్నాయి.
Opportunities. Information.
Okay, profile ట్యాబ్లోకి వెళ్దాం.
Profile tab. Profile tab. Collapse. Windows Samsung. Notifications. Send. Log. Edit. Up. Namaste. Log in. Department of Empowerment of Persons with Disabilities. Open parent. Divyangjan. Close parent.
App పేరు వస్తుంది, Login, నమస్తే, login to your account,
Log in. Namaste. Log into your account. Edit box. Enter mobile number.
mobile number, login using email, send O T P, new user, registered.
Log in using question mark. Email. Send O T P. New user. Register here.
ఇవన్నీ పైనవన్నీ ఎందుకు లాగిన్ అంటే మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఏముందో చూద్దాం.
Home tab. Register here.
Register here ఉంది కదా,
Department of Empowerment of Persons with Disabilities. Open parent. Divyangjan. Close back. Depart back. Sign up.
sign up, first sign up అవ్వాలి మనం. Okay,
Namaste. Register for Accessible India.
register for Accessible India, name star, ఏది నేమ్ స్టార్, ఇంకేమున్నాయి?
Name star. Edit box. Enter name with surname. Detected colon text. Quote enter name with surname quote.
Enter name with surname, surname ముందన్న పెట్టండి, లాస్ట్లోనే పెట్టండి. Enter surname, mobile number star, star అంటుందంటే fill should be fill, ఖచ్చితంగా ఫిల్ చేయాలి.
Mobile number star. Edit box. Enter. Send O T P. Email it. Edit box. Example at gmail dot com.
Email I D star లేదు, Date of birth star లేదు,
Date of birth. Edit box. D D. Edit box. M M. The edit box. Y. Edit box. M, edit box. Gender.
Gender
Select gender pop-up menu.
Select చేసుకోవచ్చు, U D I D number
U D I D number. Edit box. Enter U D I D. Not checked. Agree to terms and conditions.
అవన్నీ ఫిల్ చేసిన తర్వాత not check ఉంది ఇక్కడ, చెక్ బాక్స్ చేసి
I agree to the terms and conditions.
దీని మీద ట్యాప్ చేస్తే
Register.
Registration అనేది Complete అయిపోతుంది.
Already have an account?
ఆల్రెడీ అయిన account login, login మీద ట్యాప్ చేసి మనం ఫైన్ చూసాం కదా, mobile number mobile number enter చేసి ఓటీపీ వస్తుంది.
Login.
ఓటీపీ లా ఇచ్చి లాగిన్ అంటే డైరెక్ట్గా మన అకౌంట్లో లాగిన్ అయిపోతాం. మరి రిజిస్టర్ అవుదామా?
Register for Accessible India. Namaste. Name star.
Name star రాద్దాం.
Edit box.
Name
Detected colon N N A A F G A R Q Q. Delete.
Q కాదు ఏ అన్నది,
Q delete A A J J U U space Nagarat G G B.
Nagaraju
B.
Okay,
Namaste. Windows register for accessible name star. Editing Nagaraju G B. Edit mobile number star. Edit box. N
mobile number ఇద్దాం.
nine nine one four four zero five one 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 six nine nine.
Okay,
Register for accessible mo edit mobile number star. Editing nine four four zero. Send O T P.
O T P మీద కొడదామా?
Email it. Send O T P. Output has been sent successfully to nine four four zero five one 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 six nine. Output Department of Empowerment. Sort open parent O T P closed forty-three fifteen.
Forty three fifteen
nine four four zero. Register for accessible. N A C. Edit box. O T P.
forty three fifteen అని చెప్పింది కదా,
four. Wind four three three one five five.
మీరు కాపీ చేసి కూడా పెట్టవచ్చు.
Nagaraju G B. At mobile numbers nine four four zero. Send O T P. Mobile O T P. Editing forty-three fifteen. Verify O T P.
Verify O T P కొట్టేద్దాం.
Dialog. Keyboard hidden. Sugamya Bharat app. OK. Sugamya Bharat app O T P verified.
Verified Okay ఇద్దాం.
OK. Verify O T P.
మనం ఓటీపీ రాగానే ఓటీపీ ఎంటర్ చేసి ఫోర్ డిజిట్స్ ఉన్నది వెరిఫై ఓటీపీ కొడితే ఇక్కడ verify O T P verified successful.
Email it. Verify O T P. forty-three fifteen. Verify email it. Edit box. Example at gmail dot com.
Email I D మీరు కావాలంటే రాసుకోవచ్చు, Date of birth రాసుకోవచ్చు,
Date of birth. Edit box. D edit box. F edit box. What gender?
Gender
Select gender pop-up menu.
Gender select చేద్దాం.
Pop-up menu. Female. Male.
Okay,
Dismiss. Unit number. Male pop-up menu. Unit number.
UDID number లేదు, ఇవ్వలేదు,
Edit box. Enter U I D. Not checked. Agree to terms and checked. I agree to the terms and conditions.
Check కొట్టండి.
Register. I agree to the terms and condition. Checked. Agree to term. I agree to the t- register.
Register మీద ట్యాప్ చేద్దాం.
Dialog. OK.
ఏం డైలాగ్ వచ్చింది?
Sugamya Bharat app. Sugamya Bharat app. OK. Sugamya Bharat app. You have registered successfully. We have shared username and password on email.
Okay, ఇప్పుడు మనం రిజిస్టర్ అయిపోయినాం. మొబైల్ ఇచ్చి ఓటీపీ తీసుకొని ఓటీపీ వెరిఫై చేసుకొని రిజిస్టర్ అయిపోయినాం. ఇక్కడ మా ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వచ్చు, అది ఆప్షనల్. మనకు ఏదైతే స్టార్ ఉన్నాయో వాటిని మనం కంపల్సరీ ఇవ్వాలి. తర్వాత ప్రొఫైల్లో మనం చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకొని ఎప్పుడైనా మనం ఈమెయిల్ ఇచ్చుకోవచ్చు, నేమ్ ఎడిట్ చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు అనమాట. అయితే రిజిస్టర్ అయిపోయినాం. నెక్స్ట్ టైం నుంచి మనం ప్రతిసారి రిజిస్టర్ అవ్వక్కర్లేదు. మనం పైన చూసాం న్యూ యూజరా, లాగిన్ అని, ఆల్రెడీ అకౌంట్ అని. మనకు ఆల్రెడీ అకౌంట్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలి, జస్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చి రిజిస్టర్ కాకుండా లాగిన్ మీద ట్యాప్ చేసి అక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చి మళ్ళీ ఓటీపీ వస్తుంది, వెరిఫై చేసేస్తే మనం సక్సెస్గా లాగిన్ అయిపోతాం. అయితే లాగిన్ అయిన తర్వాత ఇందులో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, మనకు ఎలా ఉపయోగపడతాయి, ఏమేమి ఎందుకు ఉపయోగపడతాయి ఒకసారి చూద్దాం. మరి నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను.
యాప్ ఓపెన్ చేస్తున్నాను.
Sugamya Bharat app. Window one U I. Sugamya Bharat app.
Sugamya Bharat app. Okay, bottom of the స్క్రీన్లో కొన్ని మనకు ట్యాబ్స్ ఉన్నాయి.
Selected. Home tab.
Home tab, హోమ్లో ఏమేమి ఉంటాయి మళ్ళీ మనకి ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Welcome, Mister Nagaraju G B.
ఇక్కడ నేను పేర్లు నా పేరు ఇలా ఇచ్చాను కాబట్టి welcome mister Nagaraju G B, right side home, complaints లేదా ఫీడ్బ్యాక్, కంప్లైంట్స్ ఫీడ్బ్యాక్.
Home. Complaint slash feedback.
ఇక్కడ మనం కంప్లైంట్స్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు.
Information and circulars.
Information and circulars, మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏమేమి ఉంటాయి ఇవి మళ్ళీ చూద్దాం.
Opportunities.
Opportunities, resources, upcoming events, ఈ యాప్లో ఇంకా ఏం వస్తున్నాయని తెలియజేయడానికి.
Resources. Upcoming events. Schemes and benefits.
Schemes and benefits, ఒక దివ్యాంజన్కి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి.
Helpline.
Help line, help line గురించి మనం అప్పుడే తెలుసుకున్నాం.
National helpline number.
ఇవన్నీ Number ఉంటుంది, అక్కడ మనం చేయొచ్చు.
Helpline. Upcoming events. Resource.
ఇక్కడ మనకు పోతే Information Complaints and హోమ్లో ఉన్నాం కదా మనం,
Opportunities. Information and circular. Complaint slash feedback. Home. Complaint slash feedback.
Complaints slash feedback, complaints లేదా ఫీడ్బ్యాక్, దీన్ని కంప్లైంట్స్ అనొచ్చు, ఫీడ్బ్యాక్, కంప్లైంట్స్ ఇవ్వచ్చు, ఇక్కడ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. కంప్లైంట్స్ అంటే ఏమి, ఏదైనా బాగా వర్క్ చేయకపోతే ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేది మనకు ఫీడ్బ్యాక్ అవుతుంది. అదే కంప్లైంట్ అంటే మనం దేని గురించైనా కంప్లైంట్ చేయడం, వాళ్ళకి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని. ఓకే, చూద్దాం. ఈ ట్యాబ్లో వెళ్తున్నాను.
Information and complaint. Back. Complaint slash feedback. Register your accessibility complaint.
ఇక్కడ యాక్సెసిబిలిటీ కంప్లైంట్ ఏదైనా ఉంటే రిజిస్టర్ చేయండి.
To register, click below.
The registration కోసం click below.
Register new.
Registered new,
To register, register new.
కొత్తది ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారా,
Collapse. Windows Samsung. Register new. To register. Register new.
Double tap చేస్తాను రిజిస్ట్రేషన్ మీద.
Back. Register complaint. Sector star.
Sectors, మళ్ళీ సెక్టర్స్, దీంట్లో ఏ సెక్టర్కి సంబంధించి నువ్వు చేసుకుంటున్నావు.
Select sector pop-up menu.
Sector popup menu, ఏమేమి సెక్టర్స్ వస్తాయి ఇక్కడ.
Pop-up menu. Built environment.
Built environment, మనకు విజువల్ ఇంపేర్డ్కి సంబంధించి, వికలాంగులకు సంబంధించి, డిజేబుల్కి సంబంధించి బిల్ట్ ఎంక్వై ఎన్విరాన్మెంటల్ అనేది కంపల్సరీ ఉండాలనేది మనం యాక్ట్లో నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్లో కావచ్చు, టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్లో కావచ్చు, పర్టికులర్గా మెన్షన్ చేసింది.
Select sect. Built environment.
Built environment ఎలా ఉండాలి, విజువల్ ఇంపేర్డ్ కోసం ఎలా ఉండాలి, ఆర్థోపెడిక్ కోసం ఎలా ఉండాలి, బిల్డింగ్స్, పబ్లిక్ బిల్డింగ్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను ఎలా ఉండాలి అనేది ఒక చట్టంలో ఉంది. దాని ప్రకారం ఉన్నాయా లేదా.
I C T.
Transport system. It.
ఇంకేంటిది ఇది?
Default. Characters. Capital I. Capital C. Capital T.
I C T, okay, information communication tech information and communication టెక్నాలజీకి సంబంధించి.
Transport system. It. Transport system.
Transport system, transport అదే అన్నా కదా, రోడ్స్ లేదా వెహికల్స్ ఎలా ఉన్నాయి, ఆ వెహికల్స్ ఎక్కడానికి దిగడానికి ఈజీగా ఉన్నాయా లేదా అనేది.
Dismiss.
Dismiss.
Transport system. It. Built environment.
ఇప్పుడు దీంట్లో మళ్ళీ సెక్టర్లో మనం ఇంకోటి ఇప్పుడు దీంట్లో ఈ మూడిట్లో ఏది ఇవ్వాలనుకో, ఇప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ చూద్దాం, దాన్ని ట్యాప్ చేశాను.
It. Back. It pop-up menu. Subsector star.
Sub sector ఏది,
Select subsector pop-up menu. Name of select subsector. Edit box. Enter select subsector name.
ఇక్కడ మనం name enter చేయొచ్చు.
Detected colon text. Name of select sub- select subsector pop-up menu.
Popup మీద ఉందో చూద్దాం.
Pop-up menu. T V program.
Okay, information communication టెక్నాలజీలో మనకు టీవీ ప్రోగ్రామ్ వస్తుంది కదా, దీనికి సంబంధించా, Website mobile యాపా, Others, Website mobiles లేదా వెబ్సైట్లో లేదా మనకు యాప్స్లో యాక్సెసిబిలిటీ ఇష్యూ ఉంది, దాన్ని ఎలా చేయాలో ఒకసారి దీన్ని సెలెక్ట్ చేసుకుని చూద్దాం.
Website slash mobile app. Others. Website slash mobile app. Dismiss.
ఒక సెక్టర్ని, సబ్ సెక్టర్, సెక్టరు మళ్ళీ sub sector.
Name of website slash mobile app. Edit box. Enter website slash complaint related to. Edit box. Enter website. Name of website slash mobile app.
ఇక్కడ మనకు పాపప్ పెన్ ఉండదు, డ్రాప్ డౌన్ లిస్ట్, ఎందుకంటే నంబర్ ఆఫ్ ఏవేవి దేని గురించో ఏ యాప్ ఏ వెబ్సైట్ తెలియదు కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా మనం వెబ్సైట్ లేదా యాప్ నేమ్ రాయాలి,
Edit box. Enter website slash mobile app name.
App name రాయాలి.
Detected colon text. Complaint related to.
Complaint related దేని గురించి కంప్లైంట్ ఇస్తున్నావు, ఈ యాప్లో ఒక యాప్ సెలెక్ట్ చేసుకుంటే యాప్ గురించి దేని గురించి ఎలాంటిది ఇష్యూ ఉందని ఇస్తున్నావు.
Select complaint O pop-up menu. Description of the issue star. Select complaint O pop-up menu. Pop-up menu.
Complaint Popup menu దేని Sir,
Collapse. Windows Samsung. Draw. Collapse. Dismiss. Win. Others. Govt. Mo. Government website. Select complaint.
Government వెబ్సైటా లేదా గవర్నమెంట్ అప్లికేషన్.
Government website.
మనం అప్లికేషన్ సెలెక్ట్ చేసుకుంటే అప్లికేషన్, సైట్ సెలెక్ట్ చేసుకుంటే గవర్నమెంటా ప్రైవేటా,
Govt. Mobile app.
Government mobile యాపా, దీంట్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Others. Govt. Dismiss.
గవర్నమెంట్ మొబైల్ యాప్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి for example.
Description of the issue star. Edit. Descript. Govt. Mobile app to pop-up menu. Description of Gov. Complaint related to.
Complaint related దేనికి, గవర్నమెంట్ సంబంధించిన అప్లికేషన్స్.
Govt. Mobile app to pop-up menu. Description of the issue star. Edit box. Add description. Detected colon text. Quote add description quote.
ఇక్కడ డిస్క్రిప్షన్ ఏమి నువ్వు ఇష్యూ వస్తుంది ఈ యాప్లో, నువ్వు సెలెక్ట్ చేసుకున్న యాప్లో ఏ పేరైతే ఇచ్చావు ఆ యాప్లో ఏం ఇష్యూ వస్తుంది
Are you at the location?
అనేది రాయాలి. అది ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ అట్లా లిమిటేషన్ ఉంటుంది, అది రాయాలి. Are at the location లో ఇప్పుడు ఏదైతే ఇస్తున్నావో సైట్ లేదా యాప్, అది లొకేషన్ దేనికి వస్తుంది? యాప్కి సంబంధించిన కాకుండా బిల్డింగ్ ఎన్వైర్న్మెంట్ ఇవన్నీ రాసినప్పుడు are at the location అని వస్తుంది.
Edit box. Add description.
App కాబట్టి అదేం పెద్ద ఉండదు,
Are you at the location? Checked. No.
డిఫాల్ట్గా చెక్ అయి ఉంటుంది. ఇది not check అయితే not check, check అయితే check, Yes అయితే చెక్ చేసుకోండి.
Not checked. Yes. Complete address and landmark star.
ఇది ఎందుకు complete address and landmark, దీనికి బిల్డ్ ఎన్వైర్న్మెంట్కి ట్రాన్స్పోర్ట్కి పెట్టినప్పుడు ఇది ఇది యూజ్ అవుతుంది.
Edit box. Enter address.
Address enter చేయాలి.
Suggestion slash measures to be taken open parent max five hundred character close parent.
Okay, ఇక్కడ సజెషన్స్, అక్కడ లిమిటేషన్ ఏం లేదు, డిస్క్రిప్షను. ఇక్కడ మాత్రం సజెషన్స్, నువ్వేమైనా ఈ ఈ కంప్లైంట్ గురించి నువ్వు ఏదైనా సజెషన్స్ ఇస్తున్నావా లేదా మెజర్స్ టేక్ చేసుకోవడా తీసుకోవడానికి ఏ ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి, ఎలాంటి వాటిని మనం పాటించ వాళ్ళు పాటిస్తే మనకు ఈజీ ఉంటుంది అనే దాన్ని ఇక్కడ మనం డిస్క్రైబ్ చేయొచ్చు, రాయొచ్చు.
Edit box. Add suggestions. Please upload images open parent max five images close parent.
నువ్వు ఏదైతే కంప్లైంట్ లేదా ఫీడ్బ్యాక్ ఇస్తున్నావో దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ లేదా ఇమేజెస్ మ్యాక్సిమం ఫైవ్ ఫైవ్ తక్కువ ఎక్కువ కాకుండా క్లారిటీగా ఉన్న ఇమేజెస్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ ఎన్వైర్న్మెంట్, ఒక బిల్డింగ్ ఎన్వైర్న్మెంట్లో మనకు అక్కడ ర్యాంప్స్ లేవు, స్టెప్స్ లేవు, ఎక్కి దిగడానికి ఒక దివ్యాంగానికి కష్టం ఉంది, ఆర్థోపెడిక్ కానీ ఇంకోటి కానీ. ఈ building public building, collector office కావచ్చు, ఒక గవర్నమెంట్ ఆఫీస్ కావచ్చు, ఏదైనా ఒక పబ్లిక్ ఆఫీస్ ఏదైనా ఇట్లా ఉంది, ఇట్లా చే ఇట్లా చేయలేదు చూడండి, ఇబ్బంది పడుతున్నామని ఆ ఇమేజెస్ని ఇక్కడ మనం పోస్ట్ చేయాలి. అప్పుడు దాని గురించి వాళ్ళు పబ్లిక్ గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
Upload image slash video.
లేదా వీడియో ఉంటే వీడియో కూడా.
Not checked. This complaint flow is to report accessibility grievances on physical infrastructure, transport, and I C T only. Please do not use it for other complaints or questions.
ఇక్కడ ఏదైతే మనం మూడు సెక్టర్స్ చూసినాం పైన, ఏవేవి పబ్ బిల్డ్ ఎన్వైర్న్మెంట్, తర్వాత ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ, అలాగే ఇంకోటి ఏదది ఏది చూసాం,
Upload image. Not checked. This complaint flow is to report accessibility grievances on physical infrastructure, transport, and I C T only. Please do not use it for other complaints or questions.
and transport, వీటికి సంబంధించిన మాత్రమే మీరు చేయాలి అని చెప్తుంది.
Upload image slash video. Please upload images open. Upload it. Not checked. This complaint flow is to report access. This complaint flow is to report access.
దీన్ని
Submit.
Check చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తే, ఇక్కడ మనం యాప్ గురించి అనుకున్నాం కాబట్టి యాప్లో ఇష్యూ ఉంది, ఎక్కడ యాప్ ఉంది, మీకు ఏ బటన్ ఏ ప్రాబ్లం ఉంది, ఏ బటన్ని క్లిక్ చేయలేకపోతున్నారు అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చేసి, అలాంటి అక్కడ ఎలాంటి తీసుకోవాలని చెప్పేసి ఆ స్క్రీన్ షాట్స్ లేదా వీడియో, ఒక స్క్రీన్ రీడర్తో వీడియో చేసి ఆ వీడియోని అప్లోడ్ చేస్తే దాన్ని రెక్టిఫై చేయడానికి మీ మీ ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ కదా, ఆ క్యారెక్టర్స్లో చేసేసి ఆ వీడియో అప్లోడ్ చేసి ఇక్కడ చెక్ not check ఉంది, చెక్ పెట్టేసి సబ్మిట్ కొట్టినామంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాన్ని మనం తర్వాత చూసుకోవచ్చు. ఇలా కంప్లైంట్స్ లేదా సజెషన్స్ మనం రైస్ చేయొచ్చు యాప్లో, ఉపయోగమే కదా మనకు.
Register new.
Okay, ఇలా
The complaint slash feed information and circulars.
information circulars, next option information tax circulars.
Back. Information and cir- Acts. The Rights of Persons with Disabilities Act. Acts.
Acts ఏమేమి ఉన్నాయి?
The Rights of Persons with Disabilities Act, twenty sixteen.
Rights of persons with disable act, దీన్ని దీన్ని మీద క్లిక్ చేస్తే క్రోమ్కి వెళ్తుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు యాక్ట్ని.
Rehabilitation Council of India Act nineteen ninety-two notified on zero one point oh nine point one nine nine two.
Nineteen ninety five nineteen ninety two act rehabilitation act view all.
View all.
ఇంకా ఏమేమి ఉన్నాయి?
Guidelines.
Guide lines,
Harmonized Guidelines and Space Standard for Universal Accessibility in India twenty twenty-one.
కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిన guide lines ఉన్నాయి.
Guidelines for Accessibility Standards in Port Sector. View all. Rules and Regulations.
Rules and regulations
The Rights of Persons with Disabilities Open Parent Amendment Close Parent Rules twenty twenty.
twenty ట్వంటీలో rights of persons with disability twenty సిక్స్టీన్కి వచ్చిన రూల్స్ అండ్ అమెండ్మెంట్స్కి సంబంధించిన ట్వంటీ ట్వంటీ చూడవచ్చు మనం.
Rights of Persons with Disabilities Rules twenty seventeen. These rules were notified on fifteen.
twenty seventeen
View all.
ఇలా
Circulars and notifications. Mandatory requirement of Aadhaar dash adult. List of empaneled access auditor. View all. Collapse. Windows Samsung Capture.
ఇలా చాలా ఉన్నాయి. మనం మనకు కావాల్సిన information opportunities next tab home ట్యాబ్లో next tab opportunities.
Information and circular opportunities.
ఆపర్చునిటీస్లో ఏమున్నాయి మనకు?
Back. Opportunities. Scholarships at N S P.
Scholarships, N S P scholarships.
To avail various scholarships provided by Department for Empowerment for Persons with Disabilities, visit the National Scholarship Portal for more information.
Okay, N S P scholarship రావాలంటే ఆ పోర్టల్లో వెళ్తే మరి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
Loans and financial assistance at N H F D C.
N H F C N H F D C ఉంది కదా, దాంట్లో లోన్స్ అండ్ ఫైనాన్షియల్స్, వికలాంగులకు ఎలాంటి లోన్స్ వస్తాయి.
The Financially Independent N D F D C supports persons with disabilities through various partner agencies, careers at Dept.
N D F D C careers,
The Department of Empowerment of Persons with Disabilities in the Ministry of Social Justice and Empowerment aims to facilitate empowerment of the persons with disabilities. As per Census twenty eleven, the number of persons with disabilities in the country are two point six eight crore, which is two point two one percent of the total population of the country. As per the R P W D Act twenty sixteen, there are twenty-one types of disabilities, which includes look, jobs and skills training opportunities at P M D A K S H.
P M D కేఎస్హెచ్ఎస్లో మనకు జాబ్స్ అండ్ ఆపర్చునిటీస్ కల్పిస్తారు
Pradhan Mantri Dakshta or Kushalta Sampandat Grahiya Job.
ప్రధానమంత్రి. ఇలా మనం Information అన్నీ చూసుకోవచ్చు.
Collapse. Opportunities. Information and complaint slash feedback.
Information. Opportunities. Resources.
Resources, ఎలాంటి రీసోర్సెస్ ఉన్నాయి మనకి ఇక్కడ చూద్దాం.
Back. Resources. Sugamya Pustakalaya.
Sukanya పుస్తకాలయ రీసోర్స్ ఉంది, Scholarship portal ఉంది.
Scholarship portal. Unit portal.
ఇవి దీని గురించి సమాచారం కావాలంటే దీని మీద క్లిక్ చేసి మనం చూసుకోవచ్చు.
Purple Talks.
Purple talks,
P M Dept. National Helpline for All Disabilities. Argent Portal. E-Gazette. Important Judgment Summaries. Events Portal. C C P D Hearing and Recommendations. E-Annuitant Portal. Collapse. Windows Samsung Capture.
ఇలా Resources మనకు ఇలాంటి రీసోర్సెస్ ఉన్నాయి మనకు.
Resources. Upcoming events.
Upcoming events,
Department of Back. Upcoming event. No upcoming events.
Upcoming events ఇంకా కొత్తవేమి ఈ యాప్లో రాలేదు.
Upcoming event. Schemes and benefits.
Schemes and benefits,
Back. Disabilities. Disabilities. Age zero. zero percent. Percentage of disability zero percent. zero percent.
ఇక్కడ మనం ప్రొఫైల్లో నేను ఏమి ఇవ్వలేదు కాబట్టి అది అన్ని జీరో జీరో చూపిస్తాను.
Show relevant. Show all schemes. Close.
Show all, show relevant, అక్కడ మనం డిజేబిలిటీ తర్వాత పర్సంటేజు, ఏజు సెలెక్ట్ చేసుకుంటే ఇవన్నీ show all schemes, show relevants, show relevants చూపించు.
Show all. Show relevant. Show all schemes. Show relevant. Show all schemes. Show relevant.
Show relevant మీద Click చేద్దాం, ఏమొస్తుంది చూద్దాం.
Back. Schemes and benefits. Edit box. Filter. Edit box. Search here. Filter. Search. Name. Implementing organization. Jurisdiction All India. Disability. Percentage forty percent. Gender all. Beneficiaries. View details. Name. Top.
వీళ్ళు ఈ వీళ్ళు దేని దేనికి కనిపిస్తారు అనేది చూపిస్తుంది అనమాట.
The schemes and benefits. Helpline. Schemes and benefits.
ఇలా ఇది హోమ్ ట్యాబ్లో.
Selected. Home tab.
మళ్ళీ బాటమ్ ఆఫ్ స్క్రీన్ మళ్ళీ ట్యాప్ చేసి స్వైప్ చేస్తున్నాను.
Notifications tab.
Notifications, notifications ట్యాబ్లో ఏమున్నాయి?
Notifications tab. Settings tab. No notifications found.
No notifications found.
Selected. Notifications tab.
Next settings tab.
Settings tab.
Settings ట్యాబ్లో మనం ఫస్ట్లో చేసాం కదా, అదే ఉంటాయి పాయింట్ సైజ్ అవి.
Settings tab. Profile tab. Account actions. Reset password.
Account action
Account increase font size. Account actions. Reset password. Select language. English pop-up menu. Select theme. Theme pop-up menu. Privacy policy. Fact disclaimer. Fact. Disclaimer. Logout. Delete account. Home tab.
ఇవే ఉన్నాయి మనకు.
Notifications tab. Selected. Settings tab.
Settings ట్యాబ్లో ఏం లేవు, మనకు పెద్ద యూజ్ లేదు.
Profile tab.
Profile,
Collapse. Window. Profile tab. Profile tab.
profile ఏముంది చూద్దాం ఒకసారి.
Name star.
Name,
Profile image. Name star.
Image పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టలేదు.
Nagaraju G B. Edit box.
Okay,
Email I D star. Enter your email I D.
ఇక్కడ స్టార్ అడిగింది, అక్కడ Star అడగలేదు.
Detected colon text.
మనం ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇచ్చుకోవచ్చు, కావాలంటే ఇవ్వండి.
Quote enter your email L D quote. Mobile number star. nine four four zero five one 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 six nine.
Address star. Edit box. Enter your address. Date of birth. Edit box. D D. Edit box. M M. Edit box.
ఇవ్వలేదు date of birth, U D I D లేదు.
Y Y. Unit number. Edit box. Enter U I D. Submit.
Edit చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇక్కడ కూడా మనం ప్రొఫైల్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఇది ప్రొఫైల్ యొక్క వివరణ. ఇది సుగమ్య భారత్ అప్లికేషన్. మనకు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది అని మనం భావిస్తే మనం దీన్ని యాక్సెస్ చేసుకొని, ఎందుకంటే రీసోర్సెస్ ఉన్నాయి, తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినవి ఉన్నాయి, తర్వాత ఆపర్చునిటీస్, స్కాలర్షిప్స్ ఇలా అన్నీ ఉన్నాయి. Loans and infer loans and financial information సంబంధించి ఉంది. ఇవన్నీ కావాలంటే మనం ఈ సుగమ్య భారత్ని మనం యూజ్ చేయాలి. మరి మీకు ఉపయోగపడుతుందా ఈ అప్లికేషన్? ఉపయోగపడితే మీరు ఉపయోగించుకోండి. మీకు ఉపయోగపడదు అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మన కమ్యూనిటీకి, దివ్యాంగం దివ్యాంగన్ కమ్యూనిటీకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకు ఉపయోగపడేలాగా మీరు సహకరించండి. మరి ఈ అప్లికేషన్ వీడియో యూస్ఫుల్ అనుకుంటాను. యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.